rave party వ్యవహారం మంత్రికి తెలుసా లేదా? దక్షిణాది రాష్ట్రాల్లో సంచలనం రేపిన బెంగళూరు rave party మూలాలు ఏపీలో ఉన్నాయని బెంగళూరు పోలీసులు భావించినట్టే జరుగుతుంది. ఈ రేవ్ పార్టీలో తొలి రోజే మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి స్టిక్కర్ కున్న కారును పోలీసులు గుర్తించి సీజ్ చేశారు. అయితే దీనిపై రాజకీయం రేగడంతో కాకాని సవాళ్లు రువ్వారు. అది తన కారు కాదన్నారు. తనకు తన అనుచరులను కూడా ఆ పార్టీలో ఎలాంటి సంబంధం లేదని చెప్పారు. కానీ ఇప్పుడు పోలీసులు తీసుకున్న చర్యల తర్వాత కాకాని అడ్డంగా బుక్ అయ్యారనే వాదన వినిపిస్తుంది. బెంగళూరు rave party కేసును సీసీబీ పోలీసులు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. తెలంగాణ, ఏపీలోనూ వారు దర్యాప్తు చేస్తున్నారు. rave party నిర్వహించిన వారిలో ప్రధాన నిందితుడు వాసు ఏపీలో విజయవాడకు చెందిన వ్యక్తిగా గుర్తించారు. ఈయనను A1 గా పేర్కొన్నారు. ఇక A3గా మరో వ్యక్తిని పేర్కొన్నారు. ఈయననే కాకాని గోవర్ధన్ రెడ్డి అనుచరుడు అని చెబుతున్నారు. అదేవిధంగా ఈయనకు వైసీపీ నేతలతోనూ సంబంధాలు ఉన్నాయని అంటున్నారు. కాకాని గోవర్ధన్ రెడ్డి కారును సీజ్ చేసిన పోలీసులు ఆ స్టిక్కర్ ఆధారంగా దర్యాప్తును ముమ్మరం చేశారు. దీనిలో భాగంగా హైదరాబాద్ కు చెందిన పూర్ణారెడ్డి అనే వ్యాపారిని అదుపులోకి తీసుకున్నారని ప్రశ్నించారు. ఈయన గోవర్ధన్ రెడ్డికి అనుచరుడని, నెల్లూరుకు దూరంగా ఉంటున్న మంత్రితో కలిసే పనిచేస్తున్నానని తెలిపారు. ప్రస్తుత ఎన్నికల్లోనూ మంత్రికి నిధులు సమకూర్చినట్లు పోలీసులు గుర్తించారు. అయితే rave party వ్యవహారం మంత్రికి తెలుసా లేదా అనే విషయంపై కూపీ లాగుతున్నట్లు పేర్కొన్నారు. అలాగే A2గా ఉన్న అరుణ్ కుమార్ కు కూడా వైసీపీ కీలక నేత రాయచోటి ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డికి ముఖ్య అనుచరుడుగా గుర్తించారు. rave party మొత్తం ఈయన కనుసన్నల్లోనే సాగిందని, ఆహ్వానాలు పంపించింది కూడా ఈయనని పోలీసులు భావిస్తున్నారు. అరుణ్ కుమార్ సెల్ ఫోన్ ఆధారంగా దర్యాప్తు సాగిస్తున్నానని పోలీసులు తెలిపారు. వీరందరికీ రక్త నమూనాలో డ్రగ్స్ తీసుకున్నట్లు నివేదికలు వచ్చినట్లు తెలిపారు. మొత్తానికి లేదన్నా కూడా డ్రగ్స్ పార్టీలో మంత్రి కాకాని, వైసీపీ నేత శ్రీకాంత్ రెడ్డి అనుచరులు అడ్డంగా బుక్ అవ్వడంతో రాజకీయంగా ఇది ప్రాధాన్యం సంతరించుకుంటుంది.